దయాప్రాప్తురాలా, నీకు శుభములు, ప్రభువు నీకు తోడైయున్నాడు. భయపడకుము మరియా, నీవు దేవుని వలన కృప పొందితివి. నీవు గర్భము ధరించి కుమారుని కనును. ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాన్ని, ఇది ఎలా జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభువు దాసురాలిని, మీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక యేసు అని పేరు పెట్టబడుదువు.
యోసేపు నిద్ర మేలుకొని లేచి ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన దానిని చేసెను. మరియను చేర్చుకొనెను.
ఇందు మూలముగా ప్రజలకు తెలియజేయునది ఏమనగా, ప్రజాసంఖ్య రాయవలసినదిగా కైజరు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజాసంఖ్య రాయించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నా భార్య నిండు చూలాలు. మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
క్షమించండయ్యా, మేము చాలామంది ఉన్నాం. మా ఇంట్లో స్థలం లేదు.
రే ఈరేషా, చలి చంపేస్తుందిరా. ఈ చలికి మరి గొర్రెలు ఎలా ఉంటాయో ఏమోరా ఈరేషా.
ఏం చెప్పనురా మల్లేశా, ఈ చలిలో మనల్ని మనమే కాపాడుకోవడమే కష్టంగా ఉంటే గొర్రెలు కూడా కాయాలా ఏంట్రా?
భయపడకుడి, ప్రజలందరకు కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానము మీకు తెలియజేయాలనుకున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు. ఒక శిశువు పొత్తుగుడ్డలలో చుట్టబడి ఉన్నాడు, మీరు చూచెదరు.
ఒరే ఈరేషా, మన రాజు పుట్టాడంట్రా, పదండ్రా పోదాం.
శ్రీ యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. శ్రీ యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. లోకాలను ఏలే సర్వాధిపతుడు, సృష్టిని చేసిన సర్వోన్నతుడు, మన పాపములకై భూమికొచ్చినాడు, మనలను రక్షింప నరుడై దిగినాడు. శ్రీ యేసు పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. We wish you happy, happy Christmas. We wish you merry, merry Christmas. We wish you happy, happy Christmas. We wish you merry, merry Christmas. బెత్లెహేము గ్రామంలో పశువుల పాకలో కన్యమరియా గర్భమున పసిబాలుడు జన్మించెన్.
బెత్లెహేము గ్రామంలో పశువుల పాకలో కన్యమరియా గర్భమున పసిబాలుడు జన్మించెను.
పసిబాలుడు కాదమ్మో, పరమాత్మ దేవుడంట, లోకాలను జయించే యుద్ధ వీరుడంట. పసిబాలుడు కాదమ్మో, పరమాత్మ దేవుడంట, లోకాలను జయించే యుద్ధ వీరుడంట. నీ కొరకు నా కొరకు మన కొరకై వచ్చాడంట. శ్రీ యేసు పుట్టెను, మనకెంతో ఆనందం. రారాజు పుట్టెను, మనకెంతో సంతోషం.
We wish you happy, happy Christmas. We wish you Merry, Merry Christmas. We wish you happy, happy Christmas. We wish you Merry, Merry Christmas.
ఆ తూర్పు జ్ఞానులు తారను వెంబడించిరి, ఆ గొర్రెల కాపరులు దూతవార్తను దించిరి. ఆ తూర్పు జ్ఞానులు తారను వెంబడించిరి, ఆ గొర్రెల కాపరులు దూత వార్తను దించిరి.
బంగారు సాంబ్రాణి బోలమును తెచ్చిరి, నాట్యము చేయుచు పరవశించి పాడిరి. బంగారం సాంబ్రాణి బోలమును తెచ్చిరి, నాట్యము చేయుచు పరవశించి పాడిరి. యేసునామమునే కీర్తించిరి.
శ్రీ యేసు పుట్టెను, మనకెంతో ఆనందం. రారాజు పుట్టెను, మనకెంతో సంతోషం.
We wish you happy, happy Christmas. We wish you Merry, Merry Christmas. We wish you happy, happy Christmas. We wish you Merry, Merry Christmas.
చూశారు కదా మిత్రులారా, చీకటి లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు, ఖండాలు, దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన యేసయ్యను మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు. నిజ క్రిస్మస్ ఆనందం విందు వినోదాల్లో లేదు, కాని నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన క్రిస్మస్. ఈ నిజ క్రిస్మస్ ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం.